హాయ్ ఫ్రెండ్స్, మనకు ఒక ఎకరంన్నర బిట్ వచ్చింది. ఇది జనగాం టౌన్ నుంచి మనకి కేవలం పది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది మొత్తం బీటీ రోడ్డు. అక్కడ ఆయన వెళ్తుంది చూడండి, అక్కడ వరకు వస్తుంది రోడ్ ఫేస్. దాదాపుగా ఒక రెండు వందల ఫీట్ల దాకా వస్తుంది. ఈ కడీలు మనకు విలేజ్ని ఆనుకొని ఉంటుంది. జస్ట్ వంద మీటర్లు పోతే విలేజ్ వస్తుంది. స్క్వేర్ ఉంది బిట్ అయితే. ఇక్కడ కింద పొలం వరకు వస్తుంది. విలేజ్ నుంచి మనకి ఒక నాలుగో బిట్ అవుతుంది. ఇట్లా వస్తుంది. జనగామ జిల్లా నుంచి మనకు పది కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. నిడిగొండ నుంచి అయితే మనకు ఏడు కిలోమీటర్ వస్తుంది నిడిగొండ హైవే నుంచి. దీనికి రెండు రోడ్లు ఉన్నాయి. సాయిల్ అయితే ఎర్ర నేల, స్క్వేర్ ఉంది బిట్టు. కింద మొత్తం కల్టివేషన్ ల్యాండ్స్ ఉన్నాయి. వాటర్ అయితే ప్రాబ్లం లేదు. ఇట్లా తోట మంచిగా వస్తుంది. బోర్ వాటర్ అయితే ఏం లేదు, బోర్ వేసుకోవాలి. పక్కన కూడా దారి ఉంది కింది వాళ్ళకి వెళ్ళడానికి. టూ సైడ్ దారి ఇది. అక్కడ వరకు వస్తుంది. సైడ్ అయితే క్లియర్ టైటిల్, తెలంగాణ పాస్బుక్ ఉంది, రైతు బంధు పడుతుంది.